అందరికీ నమస్కారం. నేను మీ దార్ల రాజేంద్ర, సూళ్లూరుపేట నియోజకవర్గం. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఒక చెత్త ప్రభుత్వాన్ని 2019 నుంచి 24 దాకా మనం చూసాం. చెత్త ప్రభుత్వం ఎందుకంటున్నామంటే, చెత్త మీద కూడా పొన్నేసిన చెత్త ముఖ్యమంత్రి, చెత్త ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో చేస్తున్న వైఎస్ఆర్సీపీ అరాచకాల మీద, అక్రమాల మీద, దౌర్జన్యాల మీద ఎప్పటికెప్పుడు ప్రజలకి అందుబాటులో ఉంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ముందుకు పంపించి వాళ్ళకి భరోసా ఇవ్వండి, వాళ్ళకి అండగా నిలబడండి అని చెప్పి పంపించడం. అప్పుడు బాదుడే బాదుడు కార్యక్రమం చేశాం. బాదుడే బాదుడు కార్యక్రమం ఎందుకు చేశామంటే, అప్పుడు ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి చెత్త మీద పొన్నేశాడని చెప్పేసి బాదుడే బాదుడు కార్యక్రమాలు కూడా చేశామంటే, ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత పేద బడుగు బలహీన వర్గాల మీద ఎంత అణిచివేసే పాలన చేశాడని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళ సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న ప్రజా వేదికలో చెత్త మీద పొన్నేసిన జగన్మోహన్ రెడ్డి చంపపెట్టులాగా ఈరోజు కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారు చెత్త మీద పన్ను లేకుండా రద్దు చేయడం జరిగింది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంటే నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయగలుగుతాడు, ఈ రాష్ట్రంలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాల వారికి ఏ విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాల్ని అందించగలడో నారా చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి వచ్చాడు, రాష్ట్ర ప్రజలు నడ్డి విరిచాడు, అదేవిధంగా కంపెనీలు వెళ్ళిపోయేదానికి దోహదపడ్డాడు, రాష్ట్రాన్ని అభివృద్ధి కాకుండా ఆపేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజలకు ఏం చేయాలి, యువతకి ఏం చేయాలి, రైతులకు ఏం చేయాలి, ఇండస్ట్రీలు ఏ విధంగా తేవాలి, ఈ ఆలోచనతో సూపర్ 6 పథకాలు ఏ విధంగా ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పేసి అనునిత్యం కష్టపడే వ్యక్తి మా నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు రేపు చెత్త మీద పన్నుని శాశ్వతంగా చెత్త మీద పన్ను లేకుండా రద్దు చేసే చర్యలు మా నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నారని చెప్పి తెలియజేస్తారు.